వీధి కుక్కల సమస్యలపై సుప్రీంకోర్టు మరోసారి గట్టిగానే స్పందించింది. దేశవ్యాప్తంగా పెరుగుతున్న కుక్క కాటు ఘటనలు, వాటి వల్ల జరుగుతున్నటువంటి ప్రాణనష్టంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది హైకోర్టు సుప్రీంకోర్టు. ఇక వీధి కుక్కల బెడదను అరికట్టడంలో రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు పూర్తిగా విఫలమవుతున్నాయని ధర్మాసనం వ్యాఖ్యానించింది. తాము గతంలో ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేయకపోతే ఆయా రాష్ట్రాలపై భారీ జరిమానాలు విధించాల్సి వస్తోందని స్పష్టం చేస్తోంది. ఇక కుక్క కాటు అనేది తాత్కాలిక సమస్య కాదని, బాధితులపై కూడా దాని ప్రభావం జీవితాంతం ఉంటుందని సుప్రీంకోర్టు పేర్కొంది. కుక్కల దాడిలో ప్రాణాలు కోల్పోతే ఆ బాధ్యత నుండి ప్రభుత్వాలు తప్పించుకోలేవని తేల్చి చెప్పింది. కేవలం కుక్క కాట్లే కాదు, రోడ్లపై కుక్కలు సంచరించడం వల్ల కూడా జరుగుతున్నటువంటి ప్రమాదాల్లోనూ ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని గుర్తు చేసింది. ఈ అంశాన్ని లైట్గా తీసుకోవడం మానుకోవాలని న్యాయస్థానం హెచ్చరికలు జారీ చేసింది. వీధి కుక్కలకు ఆహారం పెడుతున్న వారి విషయంలోనూ న్యాయస్థానం అసహనం వ్యక్తం చేసింది. శునకాలపై ప్రేమ ఉంటే వాటిని ఇంటికి తీసుకెళ్లి పెంచుకోవాలని వ్యాఖ్యానించింది. వీధుల్లో తిరుగుతున్నటువంటి కుక్కలు ప్రజలను భయపెడుతున్నప్పుడు, ముఖ్యంగా చిన్నారుల ప్రాణాలకు ముప్పుగా మారుతున్నప్పుడు కుక్కలకు అన్నం పెడుతున్న వారు బాధ్యత తీసుకుంటారా అని చురకలు వేసింది. ఇక ప్రభుత్వాలు కూడా ఈ అంశంపై మౌనంగా ఉండకుండా చర్యలు తీసుకోవాలని కూడా హెచ్చరించింది ధర్మాసనం. భావోద్వేగం పేరుతో ప్రజల భద్రతను పక్కన పెట్టడం అనుమతించబోమని తేల్చి చెప్పింది సుప్రీంకోర్టు. ఇక కుక్కల రక్షణపై వరుసగా పిటిషన్లు దాఖలవుతుండటంతో దానిపై కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. వీధి కుక్కల వల్ల వస్తున్నటువంటి సమస్య తీవ్రతను మాత్రం తగ్గించి చూడలేమన్న సంకేతాలు ఇచ్చింది. ఇక దేశవ్యాప్తంగా వీధి కుక్కల దాడుల ఘటనలు పెరుగుతున్న నేపథ్యంలో గత ఏడాది నవంబర్లో సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. అయితే ప్రతి వీధి కుక్కను తరలించాలని తాము చెప్పలేదని సుప్రీంకోర్టు మరోసారి స్పష్టం చేసింది. విద్యా సంస్థలు, ఆసుపత్రులు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, క్రీడా సముదాయాల వంటి సున్నితమైనటువంటి ప్రాంతాల నుండి కూడా మాత్రమే కుక్కలను షెల్టర్లకు తరలించాలని ఆదేశించింది. ఈ ప్రాంతంలో కుక్కలు సంచరించకుండా కంచెలు ఏర్పాటు చేయాలని కూడా సూచించింది. కుక్కల సమస్యకు శాశ్వత పరిష్కారం కుక్కల జనన నియంత్రణ ద్వారానే సాధ్యమని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఇక జంతు జనన నియంత్రణ నిబంధనలను ఖచ్చితంగా అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. ప్రజల భద్రత, ఆరోగ్యం తమకు అత్యంత ప్రాధాన్యమని స్పష్టం చేసిన ధర్మాసనం వీధి కుక్కల సమస్యను నిర్లక్ష్యం చేస్తే ఇకపై కఠిన చర్యలు తప్పవని స్పష్టమైన హెచ్చరికలు జారీ చేసింది సుప్రీంకోర్టు.